రాష్ట్ర చిహ్నం నుంచి కాకతీయ తోరణాన్ని ఎందుకు తొలగిస్తున్నారని ప్రశ్నించారు మందకృష్ణ మాదిగ. సమ్మక్క సారలక్కలను కాకతీయులు చంపితే గిరిజనుల్ని పొట్టన పెట్టుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం కాదా అని ఆయన ప్రశ్నించారు. అలాంటప్పుడు కాకతీయుల ప్రస్తావన రాష్ట్ర గీతంలో ఎందుకు అని నిలదీస్తున్నారు మందకృష్ణ.
మనకు కళాతోరణం అనేది మనం ఒక గొప్ప వారసత్వ సంపదగా మనం తీసుకుంటున్నాం. నేను అంటున్నా, ఆ కళాతోరణం ఎందుకు తొలగించున్నాం? ఎందుకు తొలగించాలని నిర్ణయం తీసుకున్నాం? చార్మినార్ని ఎందుకు తొలగించాలని నిర్ణయం తీసుకున్నాం? అది కరెక్ట్ అవుతే మరి ఈ పాటలు కూడా ఉన్నది కదా, అది కరెక్ట్ అవుతే ఈ ఈ ఈ పాటలు కూడా ఉన్నది కదా. పోతనది పురిటిగడ్డ, రుద్రమది వీరగడ్డ, గండర గండడు కొమరం భీముడే నీ బిడ్డ, కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప. కాకతీయ కళాప్రభ ఏది ఇదే కదా, కాంతిరేఖ రామప్ప. మరి ఇప్పుడు అది ఎందుకు తిరస్కరిస్తున్నావు? చార్మినార్ని ఎందుకు లేకుండా చేశావు? అది మనకు ఎవరు కట్టించిన దానికంటే అది మనకు వారసత్వ సంపదగా నిలబడ్డది కదా.